బీజేపీ రాజ్యసభ సభ్యులు జీవీఎంఎల్ నరసింహారావు జన్మదినం సందర్భంగా లాసన్స్ బేలో గల శాంతి ఆశ్రమంలో మూగ మరియు చెవిటి పిల్లలకు కేక్, బిస్కెట్స్ మరియు పండ్లు పంపిణీ చేయడం జరిగింది. రాజ్యసభ ఎంపీ జీవీఎల్ నరసింహారావు విచ్చేసి విద్యార్థులకు పండ్లు పంపిణీ చేసి ఆశ్రమంలో గల పిల్లలందరికీ తన సపోర్ట్ ఎప్పుడు కూడా ఉంటుంది అని, ఏ కష్టం వచ్చినా ఏ విధమైన ఇబ్బందులు కలిగినా వచ్చినా నేను అండగా ఉంటానని వారికి భరోసా ఇవ్వటం జరిగింది. అనంతరం ఉత్తరాంధ్ర రాష్ట్రీయ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు రాజుగౌడ్ మాట్లాడుతూరాజ్యసభ సభ్యులు ఎంపీ జీవీఎల్ పుట్టినరోజు వేడుకలు నగర వ్యాప్తంగా ఆయన అభిమానులు నిర్వహించారని, తాము కూడా దివ్యాంగుల మధ్య ఆయన పుట్టినరోజు వేడుకలు నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలోని బీసీ ప్రజా వెల్ఫేర్ సంఘం రాష్ట్ర కార్యదర్శి కోసూరు శ్రీనివాసరావు, యాత శెట్టిబలిజ సంఘం రాష్ట్ర కార్యదర్శి ఒడిసెల సూరిబాబు, జీత్యా సంపత్, వంశీ, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
పేరు రాజుగౌడ్, ఉత్తరాంధ్ర రాష్ట్రీయ సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు. ఈరోజు మన బీజేపీ సీనియర్ నాయకులు, రాజ్యసభ సభ్యులు జీవీఎల్ నరసింహారావు గారి జన్మదినం సందర్భంగా ఈ డెఫ్ అండ్ డమ్ స్కూల్స్లో పిల్లలందరితో పాటు ఆయన ఆధ్వర్యంలో పండ్లు, స్వీట్స్ పంచుతూ మనం జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా విశాఖపట్నం అభివృద్ధికి కానీ ఉత్తరాంధ్ర అభివృద్ధికి కానీ జీవీఎల్ నరసింహారావు గారు ఎనలేని కృషి చేస్తున్నారు. ఆయన కృషిని అభినందిస్తూ ఉత్తరాంధ్ర వాసులందరూ కూడా ఆయన జన్మదినాన్ని ఒక పండగగా జరుపుకుంటున్నాం. ఆయన రానున్న కాలంలో మరిన్ని ఉన్నత శిఖరాలు అధిరోహించి ఈ విశాఖ అభివృద్ధికి, ఈ విశాఖ ఉత్తరాంధ్ర అభివృద్ధికి నిరుద్యోగ యువతకు అండగా ఉండి వాళ్ళకి ఉపాధి అవకాశాలు కల్పిస్తారని మేము భావిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
పేరు కోసూరు శ్రీనివాసరావు అండి. ఆల్ ఇండియా బీసీ ప్రజా వెల్ఫేర్ అసోసియేషన్ రాష్ట్ర కార్యదర్శిని. ఈరోజు మా జీవీఎల్ నరసింహారావు గారి జన్మదిన సందర్భంగా ఈ యొక్క డెఫ్ అండ్ డమ్ స్కూల్లోని కొన్ని పళ్ళు, బిస్కెట్ ప్యాకెట్లు పంచడం జరిగిందండి. అట్లే అతను ఉత్తరాంధ్ర అభివృద్ధికి అతను చేసిన కృషి మేము మరువలేనిదండి. అట్లే జీవీఎల్ నరసింహారావు గారు పండగ టైంలో కానీ సంక్రాంతి సమయంలో కానీ అతను చేసే కార్యక్రమాలు చాలా అభినందనీయంగా ఉంటాయండి. అట్లే ఈ ఉత్తరాంధ్ర అభివృద్ధికి అతని వంతు కృషి చేసినందుకు గాను మా బీసీ ప్రజా వెల్ఫేర్ అసోసియేషన్ తరపున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరోసారి అతనికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినందుకు గాను మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి.